పలాస సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అంటేనే పొత్తులు, ఎత్తులు, జిత్తులు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పొత్తులు అంటే చంద్రబాబు నాయుడు గారు అందరికీ తెలుసు, బహిరంగంగానే అందరిని కలుపుకొని వెళ్తారు. మీలాగా లోపాయకారంగా బయటికి మాకు వాళ్ళకు సంబంధం లేదంటూ లోపల లోపల వాటేసుకునే చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది కాదు. లోపల లోపల కేసీఆర్కి మాకు సంబంధం లేదంటా ఉంటావు, తెలంగాణకి మాకు సంబంధం లేదంటా ఉంటావు, కానీ కేసీఆర్ని వాటేసుకుంటావు. 2019లో చూసాము ఇవన్నీ. ఈ రాష్ట్రానికి ఎంతో అన్యాయం చేసిన బీజేపీని లోపకారికంగా వాటేసుకుంది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా పొత్తులు పెట్టుకుంటా ఉంటే నువ్వు ఇండైరెక్ట్ వాళ్ళ కానించి డబ్బులు తెచ్చుకొని పొత్తులు పెట్టుకుంటూ ఉంటావు. ఎత్తులు అంటావా, ఒక కోడి కత్తి అనే నాటకం ఆడింది చంద్రబాబు నాయుడు గారు నువ్వు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక బాబాయిని మర్డర్ చేసింది, చేపించింది నువ్వో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కేవలం 34 డిఎస్పి పోస్టులు ఆ రోజు మారిస్తే కేవలం ఒక్క కమ్మోరు ఉంటే మొత్తం కమ్మోరు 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 అని మైండ్ గేమ్ ఆడింది నువ్వు, నీ ప్రశాంత్ కిషోరా కాదా అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ దొంగ నాటకాలకి కేర్ ఆఫ్ అడ్రస్, దొంగ నా కొడుకులకి కేర్ ఆఫ్ అడ్రస్, ఇదే సన్నాసుల్ని పక్కన పెట్టుకునే పార్టీ ఏదన్నా ఉందంటే, 420లు పక్కన పెట్టుకునే పార్టీ ఏదన్నా ఉందంటే అది 420 జగన్మోహన్ రెడ్డి పార్టీ అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒకటే గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, పచ్చకామర్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చగా అవపడతా ఉంటుంది. నీ పరిస్థితి అలానే ఉంది. నువ్వు 420 అని చెప్పి నీ పార్టీలో మొత్తం 420లు ఉంటారు కాబట్టి అందరూ 420లు అంటారు, కొంతమంది మంచోళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే ఏ వ్యవస్థలో అయినా మంచి వ్యవస్థలో కూడా కొంతమంది ఒకళ్ళారు చెడ్డవాళ్ళు ఉండొచ్చు, చెడు పురుగులు ఉండొచ్చు. అలానే చెడ్డ దాంట్లో కూడా ఒకళ్ళారా మంచోళ్ళు ఉండొచ్చు. కానీ నీ పార్టీలో సీటు రావాలన్నా, మంత్రి కావాలన్నా, పార్లమెంట్ సభ్యుడు కావాలన్నా, శాసనసభ సభ్యుడు కావాలన్నా, శాసనమండలి సభ్యుడు కావాలన్నా ఒక దళిత డ్రైవర్నైనా హత్య చేయాలి, ఒక బాబాయినైనా హత్య చేయాలి, లేదు అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద రాళ్ళైనా వేయాలని చెప్పి ఇప్పటికే మీ పార్టీ నాయకులు అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఏది నీ పరిస్థితి అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో. రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాల్లో కుక్కల చింపిన ఇస్త్రాకు టైపులో తయారు చేసింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సూటిగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, అసలు నీకు సంబంధించిన శాఖల మంత్రులు ఎవరు అనేది కనీసం నీకు తెలుసా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ శాఖ గురించి మాట్లాడాల్సి వచ్చినా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడటం ఏందని చెప్పి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నా.
ఏమయ్యా, ఎవరు సకల శాఖ మంత్రి సజ్జలు తప్పితే ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఏ శాఖ గురించి అయినా సరే ఆ శాఖ మంత్రి ప్రెస్ మీట్ పెట్టాడా? ఏ మంత్రి అయినా ప్రెస్ మీట్ పెట్టాడు అంటే ఒకటే కారణంతో ప్రెస్ మీట్ పెడతాడు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి, లోకేష్ బాబు గారిని తిట్టడానికి తప్పితే ఏ శాఖ మంత్రి అయినా సరే వారి శాఖ మీద గడిచిన 5 సంవత్సరాల్లో ఏం జరుగుతుందని రాష్ట్ర ప్రజలకి వివరించారా అని చెప్పి ఒకటే సూటిగా హెచ్చరిస్తూ ఉన్నా.
ఇదంతా ఒక ఎత్తు అయితే గనక ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయటానికి మేము వైజాగ్ వెళ్తుంటే ఏదో చిన్న ఇల్లు కట్టుకున్నా సరే చంద్రబాబు నాయుడు ఏడుస్తున్నాడు, పక్క రాష్ట్రాల్లో నాన్ లోకల్స్ అంటూ చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నాన్ లోకల్స్ వీళ్ళు హైదరాబాద్లో ఉంటూ ఇక్కడ అభివృద్ధి కాకుండా అడ్డుకుంటున్నారంటూ చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
నువ్వు చిన్న ఇల్లు కట్టుకుంటున్నావో ఒక కొండ మొత్తం తోవి ఆ కొండ యొక్క చరిత్రను పాడు చేసావో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నాన్ లోకల్స్ లోకల్స్ అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ కరకట్టగాడ ఉండేది. నువ్వు నీ పరిస్థితి ఈ రాష్ట్రాన్ని ఉత్తరాంధ్రలో నువ్వేం అభివృద్ధి చేశావు? కాగితం సమర్పించు. గడిచిన 5 సంవత్సరాల్లో ఉత్తరాంధ్ర క్యాపిటల్ చేస్తా, క్యాపిటల్ చేస్తా, క్యాపిటల్ చేస్తా అంటాం తప్పితే నువ్వేం అభివృద్ధి చేసావో ఒక పేపర్ సమర్పించే పరిస్థితి నీ కాడు ఉందా? నువ్వేం అభివృద్ధి చేశావు? నీ నాయకులకి, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఎవరైతే నీకు తొత్తులుగా ఉన్నారో వాళ్ళకి వందల కోట్లు వేల కోట్లు దోచిపెట్టడం తప్పితే ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఇక్కడ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, ఎక్కడ నువ్వు అభివృద్ధి చేసావా జగన్ రెడ్డి? తట్ట మట్టి లేని మొండవి నువ్వేంటా అభివృద్ధి చేసే జగన్మోహన్ రెడ్డి? ఊరక ప్రగల్భాలు పలకటం కాదు, శ్వేతపత్రం విడుదల చేయి. ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర నేను ఎట్లా అభివృద్ధి చేశా, కోస్తాంధ్ర నేను అభివృద్ధి చేశా, రాయలసీమను ఎంత అభివృద్ధి చేశా అని శ్వేతపత్రం విడుదల చేసే దమ్ముందా జగన్ రెడ్డి నీకు కానీ, నీ పార్టీ నాయకులకు కానీ, నీ పార్టీ శాసనసభ్యులకు కానీ, మంత్రులకు కానీ చెప్పి అని అడుగుతా ఉన్నా. ఈ శాఖలో నేను ఎంత అభివృద్ధి చేశా అని శ్వేతపత్రం రిలీజ్ చేసే దమ్ము ఈ రాష్ట్రంలో ఏ మంత్రికైనా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఏలెత్తి చూపించి అడుగుతా ఉన్నాం.
అధికారంలోకి రాకముందు ఇచ్చిన అతిపెద్ద హామీ, నిరుద్యోగ యువతకి ఇచ్చిన అతిపెద్ద హామీ, ఖాళీగా ఉన్న 2,34,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తా అన్నారు. 4.5 సంవత్సరాలు అయిపోయింది. 4 సంవత్సరాల 7 నెలలు కంప్లీట్ అయిపోయినా సరే ఇంతవరకు జాబ్ క్యాలెండర్లో జాబులు ప్రకటించింది చాలా తక్కువ అనుకుంటే కనుక ఇప్పుడు అకస్మాత్తుగా గ్రూప్ 1 గ్రూప్ 2 కలిపి ఒక దాంట్లో 814, ఒక దాంట్లో 81 రిలీజ్ చేయటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ ముండా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో దొంగ హామీలు ఇచ్చి యువతను మోసం చేసి ఆ రోజు అధికారంలోకి వచ్చిన పరిస్థితి అందరూ తెలుసు. ప్రతి సంవత్సరం 2,30,000 ఉద్యోగాలన్నా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి. ఈ సన్నాసి గడిచిన 4.5 సంవత్సరాల్లో ఈ సన్నాసి రిలీజ్ చేసింది 12,000 ఉద్యోగాలన్న జాబ్ క్యాలెండర్ని. ఇవాళ మరొక సుమారుగా ఒక 1000 ఉద్యోగాలు. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాల్లో 2,40,000 ఇంటూ 4 సుమారుగా 12 లక్షల ఉద్యోగాలు రిలీజ్ చేయాల్సిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను 10,000 ఉద్యోగాలు 12,000 ఉద్యోగాలతో సమర్పించే పరిస్థితికి వచ్చింది. 12 లక్షల ఏడా 10,000 ఏడా కనీసం 1% కూడా చేయలేని దయనీయ స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎక్కడా ఈ మొండి ఉద్యోగాలు ఇచ్చేది? ఉన్న కంపెనీలు ఫస్ట్ పక్క రాష్ట్రాలు తరిగిపోతూ ఉంటే కనీసం చూస్తూ ఊరుకున్నాడు. పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతూ ఉంటే అమ్మయ్యా వీళ్ళందరూ నా కిందే బతుకుతారని ఒక రాక్షస ఆనందం పొందిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి. గడిచిన 4.5 సంవత్సరాల్లో ఏ రోజైనా సరే ఏ ఒక్క కంపెనీ అయినా సరే తీసుకొచ్చి మాలాంటి యువతకి ఎవరికైనా ఒక ఉద్యోగం కల్పించావా జగన్మోహన్ రెడ్డి? లక్షల మంది, కొన్ని లక్షల మంది ఇవాళ నిరుద్యోగులుగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా ఉద్యోగం చేసే పరిస్థితి లేదని కొంతమంది హైదరాబాద్ తరలిపోతూ ఉన్నారు, కొంతమంది బెంగళూరు తరలిపోతూ ఉన్నారు, కొంతమంది చెన్నై తరలిపోతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కొంతమంది అసలు ఈ దేశమే వదిలిపెట్టిపోయే పరిస్థితికి ఇవాళ చాలా ఎక్కువ పరిస్థితులు వచ్చినాయి అంటే దానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ గడిచిన 4.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ హయాంలో తీసుకొచ్చిన ఎన్నో కంపెనీల్ని తరిమి తరిమి ఇతర రాష్ట్రాలు పోయేదా కొట్టిందాకా నిద్రపోని చరిత్ర ఈ సైకో జగన్మోహన్ రెడ్డిది. ఏదైతే విద్యార్థుల పాలిట మేనమామ అవుతా ఉన్నాడు, కానీ విద్యార్థుల పాలిట కాంసమయ్యాడు. చదువుకున్న తర్వాత ఏ ఒక్క విద్యార్థి కూడా ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసే పరిస్థితి లేదు, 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 లేదు. ఒకటే కాన్సెప్ట్, దోచుకోవడం దాచుకోవడం అనే కాన్సెప్ట్ తప్పితే గడిచిన 4 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏంటి? ఒక్కసారి సూటిగా హెచ్చరిస్తూ ఉన్నా, అడుగుతా ఉన్నా, నీకు చేత అయితే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు కానీ నీ మంత్రులకు కానీ నీ శాసనసభ్యులకు కానీ శ్వేతపత్రం విడుదల చేయండి. మా హయాంలో ఎంత అభివృద్ధి జరిగిందని శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీ హయాంలో ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కలిపి కూడా 2014 నుంచి 2019 దాకా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగిన ఒక్క నియోజకవర్గంలో అభివృద్ధి మీ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలతో జరిగిన అభివృద్ధితో పోలిస్తే ఈ ఒక్క నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఎక్కువ ఉండదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరీ ముఖ్యంగా చేతులెత్తి రాష్ట్ర ప్రజలందరినీ వేడుకుంటా ఉన్నా, ఏదైతే రానున్న 2024 ఎలక్షన్లో ఏ పార్టీ అధికారంలో వస్తే రాష్ట్ర అభివృద్ధి చెందిద్ది, ఏ పార్టీ అధికారంలో వస్తే మన పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి, మాకందరికి ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్రం బాగుపడిద్ది, కొన్ని కంపెనీలు వస్తాయి, ఆర్థికంగా రాష్ట్రం ఇవాళ కొన్ని లక్షల కోట్ల అప్పులో మునిగిపోయిన రాష్ట్రాన్ని బయటికి తీసుకొచ్చి కాపాడే శక్తి ఒక తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఏ రకంగా అయితే ఈ సైకోని పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలనే కాన్సెప్ట్తో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి ఆల్రెడీ ఈ రాష్ట్ర ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నిన్న బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రి ఒక ప్రెస్ మీట్లో ఒక విలేకరి అడిగారు, దేశం మొత్తం మీద 24.24% తోటి రాష్ట్రంలో నిరుద్యోగ శాతం రాష్ట్రం నెంబర్ 1 పొజిషన్లో ఉంది, ఎందుకు అలా ఉంది అని అడిగితే, తీసుకొచ్చిన విద్యా విధానంలో మార్పుల వల్ల ఎక్కువ మంది చదువుకున్నారు, అందుకని నిరుద్యోగ శాతం పెరిగింది అని చెప్పి ఆయన చెప్పిన సమాధానాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మీరు తప్పు అడిగారండి. విద్యాశాఖ మంత్రి ఎక్కడ బొత్స సత్యనారాయణ?
అదేంటి ఆయనే కదా,
విద్యాశాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
కాదండి ఆయన కదా.
విద్యాశాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మీరు ఏదైనా ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు, కానీ బొత్స సత్యనారాయణ గారికి ఏం తెలుసు అండి? రబ్బర్ స్టాంప్ విద్యాశాఖ మంత్రి, ఫైల్ పంపిస్తే సంతకం వరకే బొత్స సత్యనారాయణ గారిది ఉంటుంది.
అదేంది మొన్న అసలు ముఖ్యంగా షెడ్యూల్స్ కూడా ఆయనే వదిలారు కదా విద్యాశాఖ సంబంధించి.
ఏముండ షెడ్యూల్స్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి కాడ నుంచి వీళ్ళకి వచ్చినాయి. ఈయన ఊరక పేపర్కి ప్రెస్కి రిలీజ్ చేయడం తప్పితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు విద్యాశాఖ మంత్రి. మీరు ఏదన్నా ఉంటే క్వశ్చన్స్ అన్ని సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగితే దాని మీద స్పందించేవాళ్ళు. బొత్స సత్యనారాయణ గారికి ఏం తెలుసు గబాలనా? మీరు అడిగిన క్వశ్చన్ ముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పేపర్ పంపించలేదు కాబట్టి అతను తప్పు చదివాడు. కాబట్టి మనం దీంట్లో బొత్స సత్యనారాయణ గారిని తప్పట్టాల్సిందే లేదు. పాపం బొత్స సత్యనారాయణ గారిదే ఉందండి. రబ్బర్ స్టాంప్ మంత్రి, సంతకం పెట్టమంటే పెడతాడు, పేపర్ ఇస్తే బయటకు వచ్చి చదవమంటే చదువుతాడు, అంతవరకు తప్పితే ఏం ఉపయోగం అండి?
అసలు
నేను అనేది ఉపయోగం లేని వాళ్ళు అడిగి ఉపయోగం ఏంటి?
సరే, దీనికైనా సరే ప్రభుత్వం ఏం చెప్పింది, నిరుద్యోగ శాతం పెరిగింది ఎందుకంటే కనుక ఒక మంత్రి స్థాయిలో ఉండి బొత్స గారు ఇలా మాట్లాడటం కరెక్ట్ పద్ధతి అంటారా? అసలు వీళ్ళు ఏం చేస్తారంటారు? అసలు
ఏ శాఖ మంత్రి అండి బొత్స గారు?
విద్యాశాఖ మంత్రి ప్రజెంట్ కదా.
ఎప్పుడు ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కండి.
సరే, అది నెక్స్ట్ తర్వాత మాట్లాడుకుందాం. అసలు సజ్జల గారైనా సరే ఈ ప్రభుత్వం అయినా సరే దీనికి ఏం సమాధానం చెప్పింది?
ఏమని సమాధానం చెప్పడానికి? ఉన్న కంపెనీలు లంచాలు అడగటం, వాళ్ళ ఎంపీ ఏమో కియా మోటార్స్ కడిపే నాకు అన్ని కోట్లు ఇవ్వాలి ఇన్ని కోట్లు ఇవ్వాలంటాం. ఈ కంపెనీలలో మనకెందుకు, వీళ్ళకి లంచాలు ఇవ్వాల్సిన పని ఏంది, వీళ్ళకాడ మాటపడాల్సిన పని ఏందని ఉన్న కంపెనీలే తట్టబొట్ట సర్దుకొని హైదరాబాద్ పోయే పరిస్థితి. ఎన్ని కంపెనీలు వెళ్ళి అట్లా హైదరాబాదు, చెన్నై ఎన్ని కంపెనీలు వెళ్ళి మనకు రావాల్సినవి ఇవి చెప్పరు. నిరుద్యోగ సమస్య పెరగడం, ఎక్కువ మంది చదువుకున్నారు. ఇప్పుడే ఉంది, గడిచిన 15 సంవత్సరాల్లో లాస్ట్ 10-12 ఇయర్స్లో ప్రతి ఒక్కళ్ళు చదువుకున్నారంటే చదువుకోవడం కూడా తప్పేనా?
మరి అంతే వీళ్ళు చెబుతుంది.
చదువుకోవడం కూడా తప్పేనా? రాష్ట్ర ప్రభుత్వం చేతగాని పనికిమాలిన సన్నాసి నిర్ణయాల నుంచి ఈ సన్నాసి సొంట జగన్మోహన్ రెడ్డి, సోకాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకునే పనికిమాలిన నిర్ణయాల నుంచి ఈ రాష్ట్రం నుంచి కంపెనీలు వెళ్ళిపోయాయి. తద్వారా నిరుద్యోగ సమస్య ఇక్కడ పెరిగిన మాట ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్నపిల్లడు కానీ పెద్దోడు దాకా అందరికీ తెలుసు. వీళ్ళ తప్పులు వీళ్ళు సమర్థించుకోవడానికి ఏ సోది లెక్కలు చెప్తున్నారు తప్పితే వీళ్ళు చెప్పే అన్ని అవాస్తవాలు. ఇంకొకటి ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఇవాళకి మేము రిగ్గింగ్ చేయొచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని కొట్టొచ్చు, ఊరుల్లో ఓట్లు వేయడానికి ఎలక్షన్లకి రానికుండా ఉండొచ్చు అని వైసీపీ వాళ్ళు రకరకాల ప్లాన్లు వేస్తూ ఉన్నారు. మీరు ఎంత రిగ్గింగ్ చేసినా ఏది చేసినా ఇవాళ రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుగుదేశం పార్టీ సైడ్ వన్ సైడ్గా మారిపోయారు. ఎందుకు అంటే ఈ పనికి మాలిన సన్నాసి సైకో తీసుకున్న నిర్ణయాల నుంచి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, అయిపోయి మా నాయకులు యరపతినేని గారు లాంటి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అయిపోయింది, ఇది అయిపోయింది, బతకండి బతకండి, చదువుకొని ఇస్తాం. మా జోలు వచ్చి మమ్మల్ని కొట్టిన వాళ్ళని కూడా ఈ తగాదులు వద్దు, ఇవన్నీ వద్దు, చదువుకొని ఇస్తాం, మీ పిల్లల్ని చదివించుకోండి, మీరు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోండి అని చెప్పి మా నాయకుడు ఏదైతే చెప్పాడో అది మేము పాటిస్తాం. ఇక నుంచి కనుక మీరు తీరు మారకపోతే జరిగిందంతా వదిలేస్తాం. కొత్త సంవత్సరం వస్తూ ఉంది, ఇప్పటికైనా మార్చుకోండి. ఇక నుంచి కూడా మీ తీరు మారకపోతే మేము గాంధీ మహాత్ముల సిద్ధాంతం వాళ్ళకు వారసులం కాదు, అంత ముందులా ఎక్కడుంది చంద్రబాబు నాయుడు గారు కాదు క్రమశిక్షణ అనుకోవటానికి. కొడుకు వచ్చాడు, లోకేష్ వచ్చాడు. లోకేష్ గారు ఏమి కొడితే ఒక చెంప కొడితే రెండో చెంప మీద లాగిచ్చి పెట్టుకోవటమంటున్నాడు, రెండు చెంపలు. అంతేగాని మిమ్మల్ని కొట్టినా మీరు చేతులు కట్టుకుని కూర్చోండి, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, మీరు ఎవరిని ఏమంటానికి వీలు లేదని లోకేష్ గారు చెప్పట్లా. మీకు ఒకటే ధీమా ఉంది, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, మనం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా కూడా రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధి, పిల్లలకు ఉద్యోగాలు ఎలా తీసుకురావాలి, రోడ్లు ఎలా వేయాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ తప్పితే మనల్ని ఏం ఇబ్బంది పెట్టరని మీరు అనుకోవచ్చు. అది గతం. పరిస్థితులు మారిపోయినాయి. యథావిధిగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి ఉద్యోగాలు, ఇదే కాన్సెప్ట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొడుకు వచ్చాడు. ఎవడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళంతు చూడటానికి లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు. లోకేష్ గారు ఒకటే చెప్తున్నారు, నేను చంద్రబాబు నాయుడు గారు అంత మంచివాడిని కాదు. ఎవరైతే నా కుటుంబ సభ్యులు, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా కుటుంబ సభ్యులను ఎవరైతే ఇబ్బంది పెట్టారో అంతకి 10 రెట్లు మీరు అనుభవించాల్సి వచ్చిందని చెప్పి లోకేష్ గారు కరాఖండిగా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కటి అధికారులు కూడా వైసీపీ వాళ్ళ మీద చూసుకుంటారులే, తెలుగుదేశం వాళ్ళు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరేమో అనుకుంటున్నారేమో. మా యరపతినేని గారు, మా నాయకులు చెప్పినట్టు ఎవరైతే అక్కడుండి తెలుగుదేశం పార్టీ బ్యానర్లు చించేయటం, తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టడం, తిట్టడం చేస్తే మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద అయితే కేసులు పెట్టడం, మేమే మిమ్మల్ని సస్పెండ్ చేయరు. అక్కడే ఉండి మీకు సినిమా ఎట్టుండదో చూపిపోతా ఉన్నాం. అదే ప్లేస్లో నుంచి మీకు ఉత్సాహ పంపిపోతా ఉన్నాం. గుర్తుపెట్టుకోండి, మీ ప్రవర్తన మీ తీరు మార్చుకోండి. మాకేముందిలే, రేపు గవర్నమెంట్ వస్తే మేము అమ్మటే అటు ఇటు జంప్ అవ్వచ్చు అనుకుంటున్నారేమో. ఏ నియోజకవర్గంలో ఏ పోలీస్ అధికారి అయితే ఇబ్బంది పెట్టారో, ఏ ఎంఆర్ఓలు ఏ విఆర్ఓలు అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో ప్రతి నియోజకవర్గం నుంచి లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. మీకు ఎలా పోస్టింగులు వస్తాయి ఇటు సంగతి పక్కన పెట్టండి. మేము వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు ఇప్పుడు పోస్టింగులు తెచ్చుకున్నాం. మీరు పోస్టింగుల సంగతి పక్కన పెట్టండి. ప్రైవేట్ కేసులేసి ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ ఉద్యోగాలు ఓడదీసి ఇంటికి పంపించే రోజు అది దగ్గరలో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరెవరో మీ ఉద్యోగాల కోసం, మీ పోస్టింగ్ల కోసం, వైసీపీ యొక్క నాయకుల యొక్క మెప్పు పొందడం కోసం మీరు ప్రయత్నిస్తే అతి త్వరలో పోలీసులు కూడా కాకి యూనిఫామ్ తీసి ఇంట్లో కూర్చునే రోజులు అతి దగ్గరలో ఉన్నాయని మీరు ఎక్కడెక్కడైతే లంచాలు తీసుకునే కూడా బయట పెట్టడానికి ప్రతి ఒక్కళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.